హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 6వ తారీఖు 5వ నెల 2024 సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్లో చీనీ రేట్లు గత శనివారం రోజు ఏ రేట్లు అయితే వేశారో ఈరోజు కూడా అదే రేట్లు అనేది వేయడం అయితే జరిగింది. కాయలు మాత్రం కొన్ని ఎక్కువ వచ్చినాయి అంతే, మరీ భారీగా కూడా రాలేదు. అయినా రేట్లు మటుకు చాలా అధ్వానంగా వేస్తున్నారు. మరి పెంచుతారా పెంచరా, లేదంటే ఇదే రేట్లన్నా కొనసాగిస్తారా, ఇంకా తగ్గిస్తారా, ఏం అర్థం కావట్లేదు రైతుకైతే. ఇక అనంతపురం మార్కెట్కి మొత్తం ఈరోజు చిన్నికాయలు అయితే 800 టన్నులు చిన్నికాయలు అయితే రావడం జరిగింది. ఇక స్టార్టింగ్ రేట్ వచ్చేసి 24,000తో స్టార్ట్ అయిందంట. టాప్ రేట్ వచ్చేసి 30,000 వేశారని చెప్పారు. ఇంకా ఏమన్నా అంటే ఎక్కువగా రేట్ ఏమన్నా పోయినాయా అని చెప్పేసి కొంతమందిని అడగడం అయితే జరిగింది. వేరే వాళ్ళకి ఫోన్లు చేసి వాళ్ళు కూడా 30 కంటే ఎక్కువైతే వేయలేదు ఈరోజు రేట్లు అని చెప్పినారు. ఒకవేళ రేట్లు ఎక్కువ పోయిందంటే సంతోషమే అనుకుంటాను నేనైతే. 30,000 అయితే పోయిందని చెప్పినారు ఖచ్చితంగా. అదైతే ఈ రేట్లు చూస్తే వీడియో చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా పోతుంది రోజు రోజుకి, అంత అధ్వానంగా వేస్తున్నారు రేట్లు. ఇంకా రేపు నుంచి పెరుగుతాయా లేకుంటే ఏమన్నా ఎలక్షన్లు పోయినాక పెరుగుతాయా అన్నది అయితే మనమైతే చెప్పలేము. ఎలక్షన్లు పోయినాక పెరగచ్చు అంటున్నారు కానీ అది ఎంతవరకు నిజమా అబద్ధం అనేది చెప్పేకైతే కాదు. ఓకే ఫ్రెండ్స్, రేపటి నుంచైనా రేట్లు పెరగాలని కోరుకుందాం. Thank you for watching. జై హింద్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అడగాలంటే కూడా సిగ్గేస్తోంది రేట్లు చూసి నాకు. Okay friends, bye.